హలో గాయ్స్, ఈ రోజు అయితే మన చిన్నక్క నా కోసం gift రెడీ చేసింది, అదైతే చూపిస్తాను. మన చిన్నక్కకైతే ఇలాంటి hidden talents చాలా ఉన్నాయన్నమాట. tym బట్టి అవి బయట పెడతా ఉంటది. నాకైతే gift బాగా నచ్చింది అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ నా చిన్నప్పుడు ఫోటోతో స్టార్ట్ చేసింది. నెక్స్ట్ అయితే హ్యాపీ birthday చిన్నోడా అని రాసింది. నాకైతే చిన్నోడా అని పిలిస్తే చాలా ఇష్టం అనమాట. మన చిన్నక్క మాక్సిమం ఒకసారి అలానే పిలుస్తుంటది. ఈ ఫోటోలో చూడండి, మన చిన్నకి ఏం తెలియని అమాయకురాల్లా ఫేస్ పెట్టింది. ఇప్పటి వరకు మా చిన్నప్పుడు ఫోటోలు, పాత ఫోటోలు ఏం రివీల్ చేయలే కదా, ఈ వీడియోలో అయితే కొన్ని కొన్ని రివీల్ చేస్తాను. నా birthday gift చేద్దామని వన్ డే లో ఇదంతా రెడీ చేసింది. మళ్ళీ నైట్ కి నైట్ వీడియో ఎడిట్ చేసి నాకు సెండ్ చేసింది అనమాట. ఈ gift అండ్ ఆ వీడియో చూసి నేనైతే ఫుల్ ఎమోషన్ అయిపోయాను అనమాట. అంత బాగా చేసింది మన చిన్న. ఈ లెటర్ అయితే పాత రోజుల్లో రోలింగ్ లెటర్స్ ఉండేవి కదా, ఆ మోడల్ లో చేసింది. దాన్ని ఏమంటారో నాకు తెలీదు, అందుకే నేను రోలింగ్ లెటర్ అని పేరు పెట్టేసాను. దాన్ని ఏమంటారో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మన చిన్నకైతే ప్రతి పేజీలో ఏదో కొటేషన్ అయితే రాసింది. ఇప్పుడైతే మన చిన్నక్కది ఇంటర్ కాలేజ్ ఫోటో అయితే చూపిస్తాను. ఫోటో వచ్చిందని వెంటనే ఎలా క్లోజ్ చేసేస్తుందో చూడండి అసలు. ఇంకా లాస్ట్ లో నేను సూపర్ అని చెప్పినట్టు తను thank you చెప్పినట్టు పెట్టింది. ఈ craft బుక్ అయితే మన చిన్నక్క మీషోలో తీసుకుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీకు మన చిన్నక్క చేసిన gift ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.